రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీలు లేకపోవడం ఒకటైతే, కాలువలు ఉండి కూడా రోడ్డుపై వర్షపు నీరు రావడం అధికారుల నిర్లక్ష్యానికి నిలువద్దటంగా మారింది. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం వన్నపూడి జంక్షన్ నుంచి తాటిపర్తి వెళ్లే ప్రధాన రహదారిపై నీరు ప్రవహిస్తుండటంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సమయం ఉండగానే ఇళ్లు చక్కబెట్టుకోవాలనే సామెతను అక్కడి స్థానికులు గుర్తు చేస్తున్నారు. కాలువల్లో పూడిక తీత తీయకపోవడం కారణమని ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలన్నారు ప్రయాణికులు.